మంచు ఫ్యామిలీలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. తండ్రి కొడుకుల మధ్య కొట్లాట జరిగిందన్న వార్తలు ఉదయం నుంచి వస్తున్నాయి.
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
మంచు మనోజ్కి గాయాలయ్యాయని ప్రచారం జరిగింది. అయితే ఇదంతా అవాస్తవం అంటూ మంచు కుటుంబ సన్నిహితులు తేల్చి చెప్పారు. అనవసరంగా ఇలాంటి దుష్ప్రచారం చేయొద్దని అన్నారు. అయితే ఈ వ్యవహారం అనుకోని మలుపు తిరిగింది. మంచు మనోజ్ తన ఇంట్లో ఉండగానే ఎవరో వచ్చి దాడి చేశారని మరో ప్రచారం మొదలైంది. ఈ దాడిలో మంచు మనోజ్ కాలికి తీవ్రంగా గాయమైనట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఆయన బంజారాహిల్స్లోని ఓ హాస్పిటల్కి వచ్చారు. తన భార్యతో కలిసి వచ్చిన మనోజ్ సరిగ్గా నడవలేకపోతున్నాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ఏమీ లేదని మంచు కుటుంబం చెబుతున్నా మనోజ్ మాత్రం కాలికి గాయంతో హాస్పిటల్కి రావడం సెన్సేషన్ అవుతోంది.
పక్కరండి పక్కరండి. వాళ్ళు వస్తారు, మీరు జరగండి సార్. వాళ్ళు వస్తారు దగ్గర.
సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి.
స్వామి,
రండి, రండి, రండి. కొంచెం సైడ్ ఇవ్వండి సార్, సైడ్ రండి.
కొంచెం దూరం నుంచి.
మనోజ్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారండి? పైన దాడి జరిగిందా?
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
లోపల
లోపల.
కొంచెం సైడ్ చేయండి ప్లీజ్.